భారత్ మాతాకి. ఈరోజు ఇరవై ఏడో డివిజన్లో మరి బీజేవైఎం నిజామాబాద్ అర్బన్ ఇన్ఛా అధ్యక్షులు, అసెంబ్లీ అర్బన్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ మరి చిరంజీవి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి యువత అందరు కూడా ఈ విధంగా మరి ఎండాకాలంలో ఎందరో మంది ఈ యొక్క వర్ణి చౌరస్తా నుండి అటు బాన్సువాడ నుండి రావడం పోవడం, ఇక్కడ చాలా మంది జనాలు ఆగుతూ ఉంటారు. మరి ఈ రోజులల్లో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఆగినా నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి. మరి అటువంటి సందర్భంలో మంచి చల్లటి నీళ్ళల్లో ఏదైతే రంజన్లు పెట్టి మరి ఈ యొక్క నీళ్ళ యొక్క సేవ చేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ యువత కూడా ఆయన ఆయన మార్గంలో నడవాలా, మంచి ఇటువంటి ప్రతి దగ్గర కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఈ యొక్క ఇరవై ఇరవై ఏడవ డివిజన్తో పాటు ఈ వర్ణి చౌరస్తాలో ఉన్న ప్రయాణికులు కానీ రాకపోకలు చేసే వాళ్ళు కూడా ఈ యొక్క చలివేంద్రాన్ని వినియోగించుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క యువజన నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క చలివేంద్రాలతో పాటు మజ్జిగ కేంద్రాలని కూడా, అంబలి కేంద్రాలని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు ఈ వర్ణి చౌరస్తా ఏరియాలో మా మిత్రులు బీజేవైఎం నిజామాబాద్ అర్బన్ ఇన్ఛార్జ్ చిరంజీవి గారు చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ వర్ణి చౌరస్తా ఏరియా చాలామంది ఇక్కడ నిజామాబాద్ నుండి బాన్సువాడ, వర్ణి, బోధన్ తదితర ఏరియాలకు వెళ్తారు. ఇక్కడ నుండి ఇది ఒక పెద్ద అడ్డా. ఈ అడ్డాలో ఈ ఎండాకాలంని దృష్టిలో పెట్టుకొని చాలా ఎండ ఎండలు చాలా గట్టిగా ఉన్నాయి. నలభై డిగ్రీల పైన ఎండ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మిత్రులు అన్నగారు చిరంజీవి గారు ఈ చలివేంద్రాన్ని ప్రారంభించారు. దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలా. ఇలా ఇంకా ముందు ముందు ఈ వాటరే కాకుండా, నీళ్ళే కాకుండా మజ్జిగ కానీ, ఇంకా అంబలి కానీ, ఇంకా మంచి కార్యక్రమాలు మేము ముందరికి తీసుకెళ్తాము. ఇంకానేమో దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యువకులందరూ కూడా బీజే బీజేపీ, బీజేవైఎం ప్రతి ఒక్క యువకులు కూడా నిజామాబాద్లో కూడలిలలో చలివేంద్రాన్ని ఇలాంటివి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మన అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.